అధికారంలోకి వచ్చే ముందు నేను సంపద సృష్టిస్తాను, రాష్ట్ర రూపురేఖలు మారుస్తానని చంద్రబాబు గారు చెప్పారు. కానీ వాస్తవం చూస్తే వేరేలా ఉంది. గత 19 నెలల పాలనలో చంద్రబాబు నాయుడు గారు అక్షరాల 3 లక్షల కోట్ల అప్పులు తెచ్చారని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి కారుమూరు వెంకటరెడ్డి ఆధారాలతో సహా విమర్శించారు. ఒకప్పుడు అన్నపూర్ణలా ఉన్న ఆంధ్రప్రదేశ్ను ఇప్పుడు అప్పుల కోసం కేంద్రం చుట్టూ, బ్యాంకుల చుట్టూ తిరిగే అడుక్కునే స్థాయికి చంద్రబాబు దిగజార్చారని కారుమూరు మండిపడ్డారు. తెచ్చిన అప్పులకు జరిగిన అభివృద్ధికి ఎక్కడా పొంతన లేదని ఆరోపించారు.
అక్షరాల 3 లక్షల కోట్లు 19 నెలల కాలంలో. ఎస్, మీరు వింటున్నది షాకింగ్ ఫిగర్. 3 లక్షల కోట్ల రూపాయలు ఒక రాష్ట్ర ప్రభుత్వం 19 నెలల కాలంలో సృష్టించినటువంటి సంపద కాదు, తెచ్చినటువంటి అప్పులు. చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్నటువంటి రాజకీయ అనుభవాన్ని అంతా ఉపయోగించి 45 ఏళ్ల రాజకీయ